హలో అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెలు, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏం లేదన్నమాట. నెల్లూరుకి వెళ్ళాను కదా, సో నెల్లూరుకి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా మా మేనమామ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి ఎప్పటి నుంచో ప్లాన్ ఉంది. నేను వెళ్ళి చాలా గ్యాప్ వచ్చింది, more over four five years అయిపోతుంది అనమాట. మా కజిన్ అంటే అదే మా మేనమామ వాళ్ళ కూతురు పెళ్ళికి వెళ్ళిందే. ఇప్పుడు ఆ పెళ్ళికి ఇద్దరు ఇద్దరు కూతుర్లు కూడా అండ్ నెక్స్ట్ ఇదే వెళ్తున్నాను అనమాట. ఆ ఊరు పేరు ఏంటో తెలుసా? వెంగన్నపాలెం, పక్కా పల్లెటూరు. మీకు మీలో ఎంతమందికి వెంగన్నపాలెం తెలుసో కామెంట్ చేయండి. అండ్ వీళ్ళిద్దరు చూసినారు కదా, ఎక్కడికి వెళ్ళినా వీళ్ళిద్దరు అనుబంధం మాత్రం ఇలాగే ఉంటుంది, చేతులు పట్టుకొనే ఉంటారు. అండ్ వీళ్ళ పేర్లు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, షన్నుగాడు, సిడ్డిగాడు. హాయ్ చెప్పినానా సిడ్డమ్మ, వెరీ గుడ్. వీడియో చూస్తున్నారా చెప్పినానా? వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.
Bye bye.
వాడంత క్యూట్గా అడుగుతున్నాడు కదా, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా చూసేవాళ్ళు, లైక్ చేయొచ్చు కదా, కామెంట్ చేయొచ్చు కదా, షేర్ చేయొచ్చు కదా, మీకు దయ లేదా, జాలి లేదా? అండ్ జోక్స్ అపార్ట్, మేము వెళ్ళే దారినంతా షూట్ చేస్తున్న కొద్దీ అంతా పచ్చని పైర్లే వచ్చినాయి అన్నమాట. అండ్ వెళ్ళేది మేన మేనమామ వాళ్ళ ఇంటికి కదా, సో పళ్ళు పూలు తీసుకెళ్ళడం అదొక అంటే చిన్నప్పటి నుంచి వచ్చే అలవాటు అన్నమాట మాకు. పండ్లు అయితే తీసుకున్నాము అండ్ ఇంకా పూలు అయితే తీసుకున్నాము. వీటితో పాటు స్వీట్స్ కూడా తీసుకున్నాం అనుకోండి. అక్కడ అమ్మే వాళ్ళు వింతగా చూస్తున్నారు, ఈ పిల్ల ఏంది ఫోన్ పట్టుకొని తిరుగుతుందని చెప్పేసి. అండ్ ఎటు చూసినా పచ్చని పైర్లే అన్నమాట. మోరోవర్ ఊరికైతే దగ్గరగా వచ్చేసినాము. మాకు మా మేనమామ వాళ్ళ ఇంటికి చాలా అనుబంధం ఉంది. ఎప్పుడైనా సమ్మర్ హాలిడేస్ వస్తే అక్కడికి వెళ్ళిపోతామన్నమాట. చిన్నప్పుడు ఏమన్నా హాలిడేస్ వస్తే వెళ్ళిపోతాము, లేకపోతే ఏమన్నా ఫంక్షన్స్ ఉంటే వెళ్ళిపోతాము. చాలా బాగా నచ్చుతుంది ఆ చుట్టుపక్కల వాతావరణం కానీ, ఎందుకంటే పక్కా పల్లెటూరు కదా. మేము ఉండేది నెల్లూరులో, పక్కా సిటీ కాకపోయినా అటు ఇటుగా సిటీ అన్నమాట. మాకు పల్లెటూరు అంటేనే అదొక వింత అనుభవం అన్నమాట. ఊర్లో అయితే దిగేసినాము. ఇంకా చూసుకుంటా ఉన్నాను, చాలా మారిపోయింది. రోడ్లు వేసేసినారు, కాలువలు మారిపోయినాయి. ఇటువైపు అటువైపు అంటే కాలువ ఉంటుంది కదా, ఆ కాలువ మీదుగా కూడా రోడ్డు వేసేసినారు. మామూలుగా అప్పుడైతే తాటి చెట్టు ఉంటుంది కదా, తాటి చెట్టు వేసేసి ఆ తాటి చెట్టు మీద నడుచుకుంటూ వెళ్ళాలి. అదైతే చాలా భయంకరంగా ఉంటుంది మాకైతే. అండ్ ఇక్కడ చూడండి గంగిరేణి చెట్టు, గంగిరేణి కాయ చూపిస్తున్నాను, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. స్కిన్ ఇన్ఫెక్షన్స్కి, స్కిన్ ప్రాబ్లమ్స్కి బాగా యూజ్ అవుతుంది ఆ గంగిరేణి కాయ అని చెప్పేసి. ఉండేది కాదు, ఒక
ఆ!
కొబ్బరి చెట్టు,
అవునవును.
కొబ్బరి చెట్టు అడ్డంగా ఉండేది. ఆ కొబ్బరి చెట్టు మీద ఇట్లాగా ఇట్లా ఇట్లా నడుచుకుంటూ పోయేవాళ్ళం.
ఆ కాలువలో నీళ్ళంతా ఈడ పారుతుండేవి కూడా.
ఇప్పుడు రోడ్లు పడిపోయినాయి. దీంతో బుడగలు చేసుకునే వాళ్ళం, పిన్నీస్ పిన్నీస్ పెట్టి. ఇక్కడ ఇక్కడ వాటర్ వస్తుందా చూపిస్తా.
అక్క బుడబుచ్చకాయలు.
బుడబుచ్చకాయలు
ఇదో. అమ్మ జారిపోతుంది ఫోన్. బుడబుచ్చకాయ.
బుడబుచ్చకాయలు తింటా, పుల్ల పుల్లగా తీదిగా. మా అత్త మా మామ వాళ్ళ ఇంటికి, మా అమ్మ మేనమామ వాళ్ళ ఇంటికి.
కుడికాలు.
బుడబుచ్చకాయలు మీలో ఎంతమంది చిన్నప్పుడు తినేవాళ్ళో నాకు కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. నేనైతే పిచ్చ పిచ్చగా తినేదాన్ని, పుల్ల పుల్లగా తీయ తీయగా నోటికి చాలా బాగుంటుందన్నమాట. అండ్ ఇంట్లోకైతే ఎంటర్ అయిపోయినాము. అప్పటి చిన్ననాటి ఆ జ్ఞాపకాలన్నీ గుర్తు వస్తున్నాయి అన్నమాట. అక్కడ సైడు చెట్లన్నీ వేస్తున్నారు కదా, అక్కడ తాటి ముట్లు అయితే నాటేవాళ్ళము. నేను అదే చెప్తున్నాను వీడియోలో. తాటి ముట్లు నాటితే పెద్ద పెద్ద తేగలు వచ్చేవి. ఆ తేగలు తీసుకొని కుంపటేసుకొని లేకపోతే కాల్చుకొని లేకపోతే ఉడకబెట్టుకొని తినేవాళ్ళం అనమాట. అండ్ ఈ మిద్దె చూసినారా, సమ్మర్ హాలిడేస్కి వచ్చినప్పుడు ఇంట్లో పడుకోలేము, ఫుల్ వేడి ఉండేది, సెగ ఉండేది నైట్ టైమ్స్. అప్పుడు మేము ఏం చేసేవాళ్ళం అంటే ఇలా మిద్దె పైకి వచ్చేసి చాపలు వేసుకొని ఇంకా దుప్పట్లు కప్పుకొని ఇంకా చల్లగా చంద్రుడిని చుక్కల్ని చూసుకుంటూ అలా స్టోరీస్ చెప్పుకుంటూ నిద్రపోయే వాళ్ళం అనమాట. అదన్నీ అవన్నీ గుర్తొచ్చినాయి ఇవి చూస్తూ ఉంటే. ఇలాంటి అనుభవం అందరూ ఫేస్ చేసే ఉంటారు కదా, అంటే పైన టెర్రస్ మీద పడుకొని చుక్కల్ని చంద్రుడిని చూసుకుంటూ కజిన్స్ అంతా కలిసి చాలా బాగుంటుంది కదా అనుభవం. అయితే మేము వచ్చిన తర్వాత మా అంటే మేము ఇన్ఫర్మేషన్ లేకుండా వచ్చినాము మా మేనత్త వాళ్ళ ఇంటికి. సో అప్పటికప్పటికి ఏం చేసిందంటే అదే చేపలేమో మునక్కాయ సుదుగులంట, నాకు తెలీదు, అవి ఫ్రై చేసి అండ్ రొయ్యి పొట్టు చింతాకు పచ్చడి చేసింది, రోటి పచ్చడి. ఈ వీడియో నేను ఆల్రెడీ పోస్ట్ చేసినాను, అంటే ఈ రెసిపీని పోస్ట్ చేసినాను అనమాట. చూడని వాళ్ళు ఒకసారి వెళ్ళి చూసేయండి. టేస్ట్ అయితే అద్దిరిపోయింది, చాలా కారం కారంగా వేడి వేడిగా ఎంత టేస్ట్గా తిన్నామంటే అంత టేస్ట్గా తిన్నాము. మేము బయలుదేరడానికి ఆల్రెడీ ముందు తినేసినాము ఇంటి దగ్గర, అంటే ఆఫ్టర్నూన్ బయలుదేరినాము. ఈవెందో ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఆ పచ్చడి, ఆ చేపల ఫ్రై, ఆ ఎండు చేపలు చూసినాక మళ్ళీ ఇంకోసారి తినాలనిపించి అందరం కూర్చొని తినేసినాం అన్నమాట.
సైట్లో చూసిన కొలీగ్స్ తర్వాత ఆఫీస్లో కలిసినప్పుడు నిషి నువ్వు మెరిసిపోతున్నావు అంటారు. అప్పుడు నేను <laughs> వాట్స్ సో డిఫరెంట్ అంటాను.
ఘాటు ఘాటుగా
అప్పుడు టీంలో లేజీ తనం కోసం.
ఆగు. చెమటలు కూడా వచ్చేస్తున్నాయి.
Four
కొడతారేమో. దాంట్లో తేనె ఉండేది.
అండ్ లంచ్ చేసేసిన తర్వాత, తినేసిన తర్వాత అట్లా పొలాల పైకి వెళ్ళినామన్నమాట. అండ్ అంతా షూట్ చేద్దాము, వచ్చి చాలా రోజులు అయింది కదా అని చెప్పేసి. అండ్ ఇక్కడ చూడండి దాయాలు ఆడుకుంటున్నారు, ఆడ మగ తేడా లేకుండా.
కోడి కోడి
అండ్ చిన్నపిల్లలు అయితే క్రికెట్ ఆడుకుంటున్నారు, చిన్న కర్ర తీసుకొని ఏదో ప్లాస్టిక్ బాల్ తీసుకొని క్రికెట్ ఆడుకుంటున్నారు. అండ్ పొలాల్లోకి అయితే దిగేసినాము, అక్కడ కోళ్ళు అవన్నీ షూట్ చేసినాము.
మా తల్లే. ఆగండి అమ్మా, వీడియో తీయమన్నారు, సరే సరే వెళ్ళిపోతున్నారు. నెట్ వస్తాయి కదా.
అండ్ ఇక్కడ నుంచి చూడండి, నేను నేను చిన్నప్పుడు ఏ ఆకులతో ఎలాంటి మొక్కలతో ఆడుకునేదాన్నో మీకు ఒకసారి చూపిస్తాను. వాటిని మీరు చూసి మీకు వాటిలో ఏం తెలుసో, వాటి పేర్లు తెలుసా లేదా నాకు కామెంట్ చేయండి. అండ్ ఈ మొక్క ఎంతమందికి తెలుసో మీరు కామెంట్ చేయండి. నాకైతే తెలుసు కానీ దీని పేరు అయితే తెలియదు. ముట్టుకుంటే అలా ముడుచుకోబోతుంది అనమాట. చాలా మ్యాజిక్గా చాలా వింతగా అనిపించేది అప్పుడు. అండ్ this one is తుమ్మ చెట్టు. Okay, do you know about తుమ్మ చెట్టు? నాకు కూడా తెలీదు, మా మేనత్త చెప్పింది ఇది తుమ్మ చెట్టు. ఇప్పుడైతే చెవులు కుట్టడానికి గన్ షాట్స్ వచ్చేసాయి, కానీ అప్పట్లో ఈ తుమ్మ చెట్టు ముళ్ళుతోనే చెవులు కుట్టేవాళ్ళు అని చెప్పేసి. ఈ పురుగు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. దీని గురించి ఎంతమందికి తెలుసు? నాకైతే అస్సలు తెలీదు. కలర్ఫుల్గా ఉందని షూట్ చేసిన. అండ్ ఈ ఆకు చూడండి, దీన్ని పప్పులు వేసి వండుకుంటారు. దీని పేరు నాత్రదంతాకంట, నాకు తెలీదు. అండ్ దీని పేరు తూటాకు, ఇది కూడా ఫ్రై చేసుకుంటారు ఈ ఆకుని. అండ్ ఇది వచ్చేసి
గుంట కలగరాకు, ఇది కూడా ఫ్రై చేసుకుంటారు.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కోడి జుట్టాకు, ఇది కూడా పప్పులో వేసుకొని వండుకుంటారు. అండ్ ఇక్కడ బర్రి చూడండి ఎలా చూస్తుందో, ఇంకొద్దిగా ఉంటే మన మా మీదకి పరిగెత్తేలాగుంది కదా, ఎందుకంటే మా కజిన్ రెడ్ డ్రెస్ వేసుకునింది అనమాట, అందుకని మా వైపే చూస్తుంది. మాకైతే నిజంగా షివరింగ్ వచ్చేసింది, అంత భయమేసింది. అండ్ ఇదే పనగుంటాకు, మీ అందరిలో చాలా మందికి తెలిసే ఉంటుంది. ఏందబ్బా వీళ్ళంతా నారా తెస్తున్నారు ఈ టైంలో అనుకుంటున్నారా? కాదు, ఇవన్నీ ఆకులన్నీ చెప్పాను కదా, తూటాకు పనగుంటాకు అవన్నీ ఫ్రీగా వస్తున్నాయి కదా, అందుకని కవర్లకి గ్యాదర్ చేస్తున్నారనమాట. చాలా అయితే కోసినారు, అన్నీ ఇంటికి తీసుకుని వెళ్ళినాము, నెల్లూరుకి తీసుకొచ్చుకున్నాం మేమైతే.
హాయ్ చెప్పు చిన్ను, హాయ్ హాయ్ చెప్పు.
వీళ్ళు మాత్రం ఎక్కడికి వెళ్ళినా కెమెరా వదలరు, కెమెరా వీళ్ళని వదలదు అనమాట. ఎక్కడికి వెళ్ళినా మాకంటే బాగా వీళ్ళిద్దరే బాగా ఎంజాయ్ చేస్తారు. అది మీకు వీడియోలో కూడా కనిపిస్తుందని అనుకుంటున్నాను. తర్వాత పొలం నుంచి ఇంటికైతే తిరిగి వచ్చేసినాము. అక్కడ చిన్న దూడ ఉంటే దూడతో టైం పాస్ చేసినాను. నా కొడుకైతే అస్సలు భయపడలేదు, కానీ నేనైతే భయపడ్డాను. షన్నుగాడు కూడా అస్సలు భయపడలేదు. వాళ్ళిద్దరు గ్రేట్ కదా. అయితే వీడియో అయితే ఇంతేనబ్బా. అరౌండ్ సెవెన్ ఓ క్లాక్కి మళ్ళీ నెల్లూరుకి అయితే రిటర్న్ అయిపోయినాము. వీడియోని మీకు నచ్చిందా? నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. అండ్ వీడియో అంతా చూసినందుకు thank you. Next video కోసం వెయిట్ చేయండి. అప్పటి వరకు బాయ్.